హాయ్, నమస్తే. ఏదైనా రాష్ట్రం యొక్క భవిష్యత్తు డెవలప్మెంట్ అనేది రాజకీయ నాయకుల చేతుల్లో మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఈ రాజకీయ నాయకులకు మాత్రమే ఎలక్షన్స్లో నిలబడి గెలిచి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించే అవకాశం ఉంటుంది. అలా వన్స్ ముఖ్యమంత్రి అయినట్టు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకునే డిసిషన్స్ పైనే రాష్ట్ర భవిష్యత్తు డెవలప్మెంట్ కూడా ఆధారపడి ఉంటుంది. అంతేకాకుండా ప్రతిపక్షంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ ఈ రాష్ట్ర భవిష్యత్తు డెవలప్మెంట్కి సంబంధించి ప్రభుత్వంపై ఎలాంటి ఒత్తిడి తీసుకొని వస్తుంది అనేది కూడా ఒక మేజర్ రోల్ అనేది ప్లే చేస్తుంది. ఇవన్నీ కూడా మనందరికీ తెలిసిన విషయాలే అయినా మరొకసారి మీ అందరికీ గుర్తు చేయడానికి కారణం ఏంటంటే, గత వారంలో జరిగినటువంటి ఒక రెండు ఇన్సిడెంట్స్ ఖచ్చితంగా రాష్ట్ర భవిష్యత్తుని ఇబ్బంది పెట్టేవిగా ఉన్నాయనేది నా అభిప్రాయం. అవేంటనేది మనం ఒకసారి పరిశీలిస్తే, మొదటగా జగన్మోహన్ రెడ్డి గారు గత రెండు నెలలుగా వైసీపీ పార్టీ కార్యకర్తలపైన జరుగుతున్నటువంటి హత్యలు, మర్డర్స్, ఆస్తుల నష్టం, దాడులకు సంబంధించి ఒక పక్క పార్లమెంట్లో అసెంబ్లీ పార్లమెంట్లో సమావేశాలు జరుగుతుండగా ఈ దాడులు, దౌర్జన్యాలకు సంబంధించి వీడియో అండ్ ఫోటో ఎగ్జిబిషన్ అనేది అక్కడ ఢిల్లీలో పెడుతూ నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ మీడియా ముందు ప్రజెంట్ చేయడం. అంతేకాకుండా రెండో విషయం ఏంటంటే, దీనికి కౌంటర్గా మన సిబిఎన్ గారు గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో జరిగినటువంటి దాడులు, ఆస్తుల నష్టం, కేసులకు సంబంధించి ఒక వైట్ పేపర్ని అసెంబ్లీ సాక్షిగా రిలీజ్ చేయడం, దీన్ని కూడా national and international media observe చేస్తూనే ఉంటుంది. సో ఈ రెండు విషయాలు ఖచ్చితంగా మన రాష్ట్ర భవిష్యత్తుని ఖచ్చితంగా ఇబ్బంది పెట్టే విషయాలే అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఈ ఏ రాష్ట్రానికైనా ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి ఒక మేజర్ రోల్, సంపద సృష్టిలో ఒక మేజర్ రోల్ అనేది ప్లే చేస్తాయి. ఎందుకంటే ఈ ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల మన రాష్ట్రానికి ఎంప్లాయ్మెంట్ అనేది వస్తుంది. అదేవిధంగా ఈ ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ వల్ల ట్యాక్స్ కూడా జనరేట్ అవుతుంది. సో ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయర్ నుంచి వచ్చే ట్యాక్స్ అయితేనేమి, కంపెనీల నుంచి వచ్చే ట్యాక్స్ కూడా రాష్ట్రానికి సంబంధించి సంపదని సృష్టించేవిగా, సంపదని పెంచేవిగానే ఉంటాయి. సో ఎగ్జాంపుల్ కనుక మనం పరిశీలిస్తే తెలంగాణలో మెజారిటీ ట్యాక్సెస్, మెజారిటీ సంపద అనేది మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ సంపద అనేది కేవలం ఒక్క హైదరాబాద్ నుంచే తెలంగాణకి వస్తుంది. సో ఈ విధంగా మన రాజకీయ నాయకులు ఈ హత్యలు, దారుణాలకు సంబంధించి పబ్లిక్ వేదికలుగా పెద్ద పెద్ద స్క్రీన్లో అసెంబ్లీ, పార్లమెంట్ సాక్షిగా ప్రజెంట్ చేయడం వల్ల ఖచ్చితంగా ఈ ప్రైవేట్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. ఒకవేళ వాళ్ళు మన రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనే ఆలోచన ఉన్నా కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ వల్ల ఖచ్చితంగా వాళ్ళు వేరే దారి ఎత్తుక్కొని వేరే రాష్ట్రాలకి ఇన్వెస్ట్మెంట్లు అనేది తీసుకుని వెళ్ళి అక్కడ ఇన్వెస్ట్మెంట్ అనేది చేసే అవకాశం ఉంటుంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మన రాజకీయ నాయకులకి, మీకు ఇలాంటి రాజకీయ హత్యలు, దారుణాలు, దౌర్జన్యాలకు సంబంధించిన ఇష్యూస్ ఏమన్నా ఉంటే మీరు హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ తేల్చుకుంటే సరిపోతుంది. అంతేగాని ఇలా పబ్లిక్ వేదికగా ఇలాంటి ఇన్సిడెంట్స్ని పెద్ద పెద్ద స్క్రీన్లపై ప్రజెంట్ చేయడం వల్ల మన మీరే మన రాష్ట్ర భవిష్యత్తుని ఇబ్బందుల్లో పెట్టిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా మన రాష్ట్ర ప్రజలకు అభివృద్ధిని దూరం చేసిన వాళ్ళు అవుతారు. So please think once. Thank you.